జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా చేసింది ఐదు సంవత్సరాలే. కానీ ఐదు సంవత్సరాలు చేసినా సరే దేశవ్యాప్తంగా గుర్తింపు గుర్తించుకునే విధంగా పరిపాలించారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి పక్క రాష్ట్రాల ఆదర్శం తీసుకోవడం, ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న నాయకులు కానీ ఆదర్శంగా తీసుకొని వాటినే కొనసాగి కొనసాగించే విధంగా తీర్చిదిద్దారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థలు కానివ్వండి, నాడు నేడు గవర్నమెంట్ స్కూళ్ళు కానివ్వండి, ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలో కానివ్వండి, గౌ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానివ్వండి, అన్నీ అద్భుతంగా అంటే అద్భుతంగా తీర్చిదిద్దారు. అదేవిధంగా ఆ అవ్వాతాతలకు ఇంటి దగ్గర పింఛను ఇచ్చే విషయంలో కానివ్వండి, తర్వాత రేషన్ బియ్యం ఇంటి దగ్గర తెచ్చిచ్చే విషయంలో కానివ్వండి, తర్వాత నా అమ్మ ఒడి అమ్మ ఒడి పథకంలో కానివ్వండి, ఇలా చాలా పథకాలు, ఒక్క పథకం అని కాదు, చాలా అంటే చాలా అద్భుతమైన పథకాలు అందించి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆర్థిక బ ఆర్థికంగా బలోపేతం కావాలని చాలా అంటే చాలా అభివృద్ధిగా కృషి చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క పథకాన్ని, ప్రతి ఒక్క దాన్ని కాపీ చేసినారు. చాలామంది కాపీ చేశారు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఉన్న కూటమి నాయకులు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ కాపీ చేశారు. ఏది కాపీ చేశారంటే ప్రతి ఒక్కటి కాపీ చేసింది. ఏంటంటే ఇప్పుడు అమ్మఒడి చేసిన అమ్మఒడి తల్లికి వందనం, తల్లికి వందనం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా కాపీనే కాపీ చేయడమే జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేలని ఎమ్మెల్యేని గడప గడప ప్రోగ్రాంలాగా ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసిన పథకాలు, మనం చేసిన పనులు, మనం చేసిన మంచి పనులు, మనం చేసిన పథకాలు జనాలకు అందాయా లేవా, అర్హతలైన వాళ్ళు అందుకున్నారా లేదా, ఎవరెవరు లబ్ధి పొందారా లబ్ధి పొందలేదా, సంతృప్తిగా ఉన్నారా లేదా అని గడప గడప ప్రోగ్రాం పెట్టారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. అయితే దాన్ని కానీ టీడీపీ ఏదైతే కూటమి పార్టీ, టీడీపీ పార్టీ వాళ్ళు దాన్ని కానీ కాపీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే టీడీపీ పార్టీ గెలిచిన సంవత్సరం గెలిచిన సంవత్సరమైన సందర్భంగా గెలిచిన సంవత్సరమైన సందర్భంగా ఏదైతే హామీలు అమలు చేశామో హామీలు అమలు చేశామో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళాలా అనే విధంగా ఏదైతే టీడీపీ పార్టీ కూటమి పార్టీ పిలుపునిచ్చింది, దాన్ని ఇప్పుడు కొనసాగింది. సుపరిపాలన అనే విధంగా ఒక సుపరిపాలన జగన్మోహన్ రెడ్డి గారేమో గడప గడప ప్రోగ్రాం పెడితే టీడీపీ పార్టీ సుపరిపాలన అని ఒకటి కార్యక్రమం పెట్టి ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రజలకి మనం చేసిన మంచి పనులు, మనం చేసిన కార్యక్రమాలలో అన్నీ ఏమేం చే చేసామో అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలని బాబు గారు పిలుపునిచ్చారు. అది కొనసాగిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో దాన్నే బాబు గారు కొనసాగిస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే పథకాలన్నీ అందించి పథకాలు అంది అన్నీ అందించి ఎలక్షన్స్ టైం దగ్గర పడుతుందనే టైంలో ఎమ్మెల్యేలను గడప గడపకి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు కూటమి టీడీపీ పార్టీ టీడీపీ గెలిచిన సంవత్సరానికి మొత్తం మేము అమలు చేశాము, సూపర్ సిక్స్ హామీలు మొత్తం అమలు చేశాము అనే విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి. కానీ ప్రజల్లో ఇప్పుడు తీవ్రత తీవ్రంగా వ్యతిరేకత ఉంది. కానీ ఏంటంటే ఎందుకు వ్యతిరేకత ఉందంటే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేదు కాబట్టి, మొత్తం అమలు చేయలేదు కాబట్టి ఇప్పుడు ప్రజల్లో బాగా వ్యతిరేకత ఉంది. కాబట్టి నాయకులు వెళ్ళాలన్నా కానీ వెళ్ళినా కానీ కొన్ని కొన్ని చోట్ల మధ్యలోని వెనుదిరిగి రావడము, కరెక్ట్గా స్పందించకపోవడము, జనాల్లో వ్యతిరేకత ఉందని కొంతమంది వెనుదిరిగినారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే పెట్టిన ఆ పథకాలు కానివ్వండి, ఏ అయితే కార్యక్రమాలు కానీ మొత్తం అయితే కాపీ కొట్టడం అయితే జరిగింది. మొత్తానికైతే సుపరిపాలన అటర్ ఫ్లాప్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సూపర్ సిక్స్ హామీలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అమలు చేయలేదు కాబట్టి. సూపర్ సిక్స్ హామీలు అమలు చేసింది ఏదైతే తల్లికి వందనం, ఇంటి దగ్గర పింఛను ఇచ్చేది, మూడు సిలిండర్లు, ఉచిత బస్సు, ఇవన్నీ ఏం అమలు చేయలేదు కదా. అందుకనే పూర్తి వ్యతిరేకత ఉంది. మొత్తానికి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ట్రెండుని సెట్ చేశాడో ఆ ట్రెండ్ని ఫాలో అవుతున్నారనే చెప్పుకోవాలి.